Good morning friends, I'm Sharma from Best Lucktrade. Best Lucktrade వారితో అనుసంధానమైన ట్రేడ్ చేయాలనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు వారు పాటించి దాని ప్రకారం మీరు ట్రేడ్లోకి ఎంట్రీ తీసుకొని మంచి లాభాలు పొందగలరని తెలియజేస్తూ డిస్క్లైమర్ని ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోదాము. Now it is crude oil. Crude oil can buy on dips. Yes friends, all parameters, technical levels అన్నీ చూసుకున్న తర్వాత మాత్రమే బెస్ట్ లక్ ట్రేడ్ ఎంట్రీ ఇస్తుంది. అది మీకు బాగా తెలిసిన విషయం. క్రూడ్ ఆయిల్ని పడినప్పుడల్లా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కనుక మనం లాట్ సైజ్ టూ పెట్టుకుంటే వన్ థర్టీ ఫైవ్ డాలర్స్ అప్రాక్సిమేట్గా తీసుకుంటాడు. No problem. One thirty five డాలర్స్కి గాను ఆల్రెడీ ఒక లాట్ మనం తీసుకున్నాము. మళ్ళీ కిందకు వస్తే మరొక లాట్ తీసుకోవడానికి సిద్ధంగా ఫండ్ని అవైలబుల్ చేసుకొని అప్పుడు మాత్రమే ట్రేడ్లోకి ధైర్యంగా కూర్చోగలం. Buy on dips. This is the trade mode is buy on dips. Now target, crude oil target ఈ గ్యాప్ని ఫిల్ చేసుకుంటుంది. It is guarantee. టెక్నికల్గా ఇది గ్యాప్ని ఫిల్ చేసుకునేటువంటి అవకాశం మెండుగా ఉంది. అంటే మనకి కనీసం ఒక వంద డాలర్లు దీనిలో సంపాదించగలమనే కాన్ఫిడెన్స్ మనకు ఉంది. టెక్నికల్స్గా అన్నీ సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఈ ట్రేడ్లోకి ఈ లెవెల్స్లో నేను ట్రేడ్ చేయబోతున్నానని తెలియజేస్తూ మీకు ఈ వీడియోని ముందుగా అప్లోడ్ చేస్తున్నాను. మీరు మీ యొక్క ఫ్రెండ్స్ గ్రూపులోను రిలేటివ్స్లోను ఛానల్ని ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచే దిశగా మీరు చూడండి. ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మీకు అందించేందుకు బెస్ట్ లక్ ట్రేడ్ ఎప్పుడు ముందుంటుందని మరోసారి తెలియజేస్తూ మీ Sharma from Best Lucktrade. Bye.